సమంత నాగచైతన్య ఇద్దరు కూడా గత అంటే వాళ్ళు విడిపోయి దాదాపుగా నాలుగేళ్ళు అవుతున్నప్పటికీ కూడా వాళ్ళిద్దరూ ఇప్పటికీ ఇంకా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక క్యూట్ కపుల్ అనే చెప్పుకోవాలి. అయితే ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున అంటే మొన్న సమంత పుట్టినరోజు జరిగింది. సమంత పుట్టినరోజు తన గుడిలో జరుపు జరుపుకోవడమే కాకుండా తన సినిమాకు సంబంధించి అంటే తను కొత్తగా ప్రొడ్యూస్ చేసిన శుభం అనే సినిమాకు సంబంధించి కొన్ని అప్డేట్స్ ఇచ్చి తను ఎంతో హ్యాపీయెస్ట్ మూమెంట్స్ని షేర్ చేసుకుంది. కానీ నాగచైతన్య చేసిన పని మాత్రం అందరూ కూడా చాలా కోపంగా ఉన్నారు. జరిగింది ఏంటి అంటే సమంత నాగచైతన్య కలిసినప్పుడు హ్యాష్ అక్కినేని అని ఒక చిన్న కుక్క పిల్ల వాళ్ళ దగ్గర ఉండేది. ఆ కుక్క అంటే ఇద్దరికి కూడా చాలా ఇష్టం అన్నమాట. అయితే వాళ్ళు విడిపోయిన తర్వాత ఆ కుక్క పిల్ల చెరొకరి దగ్గర ఉండాలి అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. అనుకుని ఇక ఆరు నెలల పాటు సమంత, ఆరు నెలల పాటు చైతన్య కలిసి పెట్టుకునేటట్టుగా ఆ కుక్క పిల్లని ప్లాన్ చేసుకున్నారు. ఎందుకంటే ఆ కుక్క పిల్ల చాలా బెంగ పెట్టేసుకుంది అనమాట. అయితే ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున అసలు సాధారణంగా నాగ చైతన్య తన సోషల్ మీడియాలో పెద్ద యాక్టివ్గా ఉన్నాడు. కానీ సమంత బర్త్డే రోజున హ్యాష్ అక్కినేనికి సంబంధించిన కుక్క పిల్ల ఫొటోస్, అలాగే శోభిత ఇంకా ఆ కుక్క పిల్ల కలిసి సండే పూట ఎలా గడుపుతారు, అంతేకాకుండా ఇంకా కుక్క పిల్లకు సంబంధించిన ఎన్నో ఫోటోల్ని షేర్ చేస్తూ సండే వచ్చిందంటే ఇది తప్ప నాకు ఇంకొక ప్రపంచమే ఉండదు అంటూ పోస్ట్ పెట్టాడు. కుక్క పిల్ల అంటే సమంతకి ఇష్టం అని పెట్టాడు అని మీరు అనుకోవచ్చు. కానీ సమంత విడిపోయినప్పటికీ కూడా తన మాజీ భార్య తనతో ఎన్నో మధుర జ్ఞాపకాలను పంచుకుంది కదా. కానీ సమంతకి ఒక చిన్న హ్యాపీ బర్త్డే విషెస్ చెప్తే తన సొమ్మేమైనా పోతుందా అంటూ ఆ సమంత అభిమానుల్లో మండిపడుతున్నారు.